హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ iraajay. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పాప gold and silver jewellery collection మీతో షేర్ చేయాలని అనుకున్నాను, అందుకని వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఐరమ్మ పుట్టాకైతే తీసుకున్న గోల్డ్ సిల్వర్ జ్యువెలరీ అయితే ఇది మాత్రమే. ఐరా పుట్టాక ఫస్ట్ ఫస్ట్ తీసుకున్నది, ఎగ్జాక్ట్గా 10 డేస్కి తీసుకున్న జ్యువెలరీ అయితే ఫస్ట్ బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇవి వచ్చేసి కరెక్ట్గా తులం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడు తులం అంటే 50,000 అంతే. నెక్స్ట్ అయితే ఇంకా కమ్మలు మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళైతే తీసుకొచ్చారు. ఇవి చిన్న కమ్మలు అన్నమాట. ఇవి కాస్ట్ వచ్చేసి 5,000 అలా పడ్డాయి. ఇవి మా చిన్నత్తమ్మ తీసుకొచ్చింది. ఇవి మా అమ్మ వాళ్ళు పెట్టారు ఐరమ్మ పుట్టెంటుకలకు అని చెప్పేసి. ఇవి ఎగ్జాక్ట్గా 12,000 అలా అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఐరాకి మొత్తం అయితే 8 ఉంగరాలు అయితే ఉన్నాయి, రింగ్స్. అవి కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఇందులో నాకు బాగా నచ్చినవి 2 ఉంగరాలు అయితే ఉన్నాయి. నెంబర్ 1 ఇదే అండి, మా వదిన తీసుకొచ్చింది ఐరా పుట్టాక ఫస్ట్ ఫస్ట్ పెట్టిన గోల్డ్ రింగ్ అయితే ఇది. నెక్స్ట్ ఇది మా పెద్దమ్మ వాళ్ళు తీసుకొచ్చారు, ఇది గోల్డ్ రింగ్. ఇది కూడా చాలా బాగుంటుంది, ఐరా పుట్టాకే తీసుకొచ్చారు ఇది కూడా స్నానం చేసేటప్పుడు. నెక్స్ట్ అయితే ఇది మా వదిన తీసుకొచ్చింది, మా చిన్న వదిన. ఇది కూడా చాలా బాగుంటుంది. ఐరాకి 8 ఉంగరాలు ఉంటే ఆల్మోస్ట్ 8 సరిపోతాయి. చాలా అంటే చాలా క్యూట్గా ఉంటాయి కూడా 8 పెడితే. కాకపోతే నేను మొత్తం పెట్టను, ఒక 2-3 పెడతా అంతే. ఇంకా నెక్స్ట్ నా ఫేవరెట్ ఇది మా అమ్మమ్మ తీసుకొచ్చింది. అంటే అజయ్ వాళ్ళ నానమ్మ, నాకు అమ్మమ్మ కదా, ఆమె గిఫ్ట్ అన్నమాట. ఐరాకి తీసుకొచ్చింది. ఇంతకి నాకు కూడా అయితే, నాకు కానీ మా హస్బెండ్కి కానీ ఎవ్వరికి తల మా అమ్మమ్మ ఫస్ట్ టైం ఐరా పాపకి తీసుకొచ్చింది. అందుకని చాలా అంటే చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటా ఈ రింగుని నేను. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఎగ్జాక్ట్గా నాకైతే గుర్తులేదు, మా పెద్దమ్మ వాళ్ళు ఎవరో తీసుకొచ్చారు మొత్తానికైతే. ఇదొకటి, ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మా పిన్ని వాళ్ళు ఒకటి తీసుకొచ్చారు, అది కూడా చూపిస్తాను. ఇదైతే మా పిన్ని వాళ్ళు తీసుకొచ్చారు, ఇది చాలా బాగుంటుంది పెడితే.
ఐరా పుట్టెంటికలప్పుడు తీసుకొచ్చారు, అందుకని చాలా సేఫ్గా అయితే పెట్టాను ఇవన్నీ. మీరందరూ కంగారు పడాల్సిన పని లేదు. ఇవన్నీ అయితే నెక్స్ట్ వీడియో అయిపోయిన తర్వాత బ్యాంక్ అయితే తీసుకెళ్ళి బ్యాంక్ లాకర్లో అయితే పెట్టేస్తాము. ఇది మా చిన్నత్తమ్మ తీసుకొచ్చింది, ఇదేమో మా పెద్దమ్మ తీసుకొచ్చింది. లాకర్లో అయితే పెడతాము. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చాము అంటే మా ఆడపడుచు రూతు మ్యారేజ్ అయితే ఉనింది, అందుకని చెప్పేసి తీసుకొచ్చాము. ఐరా పాప అన్నీ పెట్టుకోవాలి కదా అని. ఇంకా నెక్స్ట్ ఈ ఫస్ట్ చూపిస్తున్నా కదా చైను, ఇదైతే బోల్ మోడల్ అనమాట, న్యూ మోడల్. ఐరా పుట్టాక 10 డేస్కి వాళ్ళ పెద్ద చైన్ అయితే తీసుకొచ్చాడు. చాలా అంటే చాలా బాగుంటుంది లుక్, నిజంగా రియల్లీ. అయితే వేస్తే నిండుగా ఉంటుంది అన్నమాట, మెడ నిండా. ఐరాకి చాలా బాగుంటుంది కూడా. ఇంకా నెక్స్ట్ చైన్ అయితే వాళ్ళ చిన్న చైన్ తీసుకొచ్చాడు, ఇది కూడా చాలా బాగుంటుంది. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే క్లారిటీగా వీడియో అయితే తీస్తున్నాను. ఎవరికైతే మీలో ఎవరికైనా నచ్చి ఉంటే చేయించుకోవచ్చు. నెక్స్ట్ స్పూను, గోల్డ్ స్పూన్ అయితే కాదు కానీ సిల్వర్ స్పూను. మేమైతే మా కాలంలో దాంతో కూడా ఫుడ్ తినలేదు. ఫస్ట్ టైం ఐరాకైతే సిల్వర్, అదే వెండి స్పూన్ అన్నమాట. ఫస్ట్ టైం ఐరాకి పాయసం పెట్టాము వెండి స్పూన్తో అన్నప్రాసనప్పుడు మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. ఎలా ఉందో, చిన్న చిన్న స్పూన్ కదా, చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే గ్లాసు, చిన్ని గ్లాస్ వాటర్ తాగడానికి ఐరాకి చిన్ని స్పూను చిన్ని గ్లాస్ అన్నమాట. ఇది వాటర్ తాగడానికి. మామూలుగా అయితే దీంతో ఒక 2-3 టైమ్స్ ఏమో తాపాను అంతే. తర్వాత బాటిల్తోనే ఐరా తాగిందనమాట. వీటిని అయితే సేఫ్గా పెట్టాను. నెక్స్ట్ అయితే బౌల్, దీంతో పాయసం ఫస్ట్ టైం ఐరా అన్నప్రాసనప్పుడు పాయసం అయితే దీంట్లో పెట్టామన్నమాట. ఎలా ఉందో మోడల్ చూడండి. నాకైతే చాలా నచ్చి ఇష్టపడి మా అమ్మతో తెప్పించుకున్నాను అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఐరా పట్టీలు చూపిస్తాను, చూసేయండి. మొత్తం 3 జతలైతే ఉన్నాయి. ఫస్ట్ అయితే కడియాలు ఇవి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఐరా చిన్నగా ఉంటుందని అని.
అన్నప్రాసనప్పుడు ఎవరో అయితే గిఫ్ట్ చేశారు ఇవి కడియాలు. యాక్చువల్గా ఐరాకి అయితే సరిపోలేదు, కానీ నేనైతే వీటిని సేఫ్గా అయితే పెట్టాను. సరే ఎప్పటికైనా నెక్స్ట్ వారికి పనికొస్తాయని చెప్పేసి సేఫ్గా పెట్టాను. ఇంకొకటి ఏంటంటే పట్టీలు అన్నమాట. ఈ పట్టీలకి ఒక స్టోరీ ఉంది. ఇవి ఫస్ట్ ఫస్ట్ ఐరా పుట్టాక ఫస్ట్ వచ్చిన క్రిస్మస్కి తీసుకున్న పట్టీలండి. చూపిస్తా చూసేయండి. అవి కూడా మోడల్ ఎలా ఉన్నాయో. గజ్జల పట్టీలు, సింగిల్ గజ్జ పట్టీలు చాలా బాగుంటవి. ఐరా కళ్ళకైతే ఇంకా చాలా క్యూట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ క్రిస్మస్కి తీసుకున్న పట్టీలు ఇవి. తీసుకొచ్చిన తర్వాత ఎంత ఇష్టపడి తీసుకున్నామో, తీసుకొచ్చాక ఐరా కాళ్ళు మునిగిపోయి లూజ్ అయ్యి బాగా ఊడి వచ్చేస్తున్నాయి. సరేలే అని చెప్పేసి తీసుకొచ్చాము కదా ఎట్టానని అలా 1 or 2 days పెట్టాము. పెట్టిన తర్వాత తీసేసామండి. మళ్ళీ కాళ్ళు బోసిపోయిన కాళ్ళు లాగానే అని చెప్పేసి మళ్ళీ షాప్కి వెళ్ళి డబల్ గజ్జ పట్టీలు అయితే పెట్టాము, తీసుకొచ్చాము. అవి కూడా చూసేయండి ఎలా ఉన్నాయో. ఇవైతే చాలా డేస్ అయితే పెట్టుకొని కొంచెం నల్లగైతే అయిపోయాయి, అందుకని తీసేసా మళ్ళీ వాటిని. తీసేసి 10 మంత్స్ వరకు అయితే పెట్టా, 10 మంత్స్ 11 మంత్స్ వరకు అయితే పెట్టా. మళ్ళీ 1 ఇయర్ బర్త్డేకి అయితే మళ్ళీ పట్టీలు మార్చేసా, కొత్త పట్టీలు తెప్పించాను. నేను తెప్పించలేదులేండి, మా రాణత్త పంపించిందన్నమాట ఐరా పుట్టెంటుకలకి. అవైతే పెట్టాను. ఓకే, అవి కూడా వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఐరా పాప గోల్డ్ అండ్ సిల్వర్ జ్యువెలరీ అయితే ఇదండి. మీకు మీలో ఎవరికైనా మోడల్స్ నచ్చి ఉండి ఉంటే మీరు చేయించుకోవచ్చు స్క్రీన్ షాట్ తీసి. ఓకే అండి, నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అంతే, బాయ్ బాయ్.